Praise lord. దేవునికి స్తోత్రం కలుగునాక. ప్రభునందు ప్రియులారా, మరొక ఉదయంలో దేవుని నామాన్ని మహింపరచడానికి, మరొక ఉదయంలో దేవుని నామాన్ని కనపరచడానికి మరి దేవుడు ఇచ్చిన కృప కొరకే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో నుంచి నాలుగవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం ధ్యానం చేసుకుందాం. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టమని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాక్యం బేసికల్గా మనకు ఏం చెప్తుందంటే, పరిశుద్ధాత్మ దేవుడు లేఖన ద్వారా మనకు తెలియజేసిందంటే, ఏదైనా సంపాదించుకుంటకు ప్రయాసపడొద్దు, అసలు అటు అభిప్రాయం కూడా విడిచిపెట్టు. ఎందుకు అని చెప్తుందంటే ఈ మాట, దీవెనలు ఇచ్చేది దేవుడే, ఆశీర్వదించేది దేవుడే. మనుషుల ప్రయాసం దాన్ని ఎక్కువ సంపాదించుకోలేక, మనుషుల సామర్థ్యం మనం ఎక్కువ కూడబెట్టుకునేలాగా చేయలేదంట. దేవుడు దీవిస్తే దీవెన, దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదం. అందుకని ఆశ ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగిన దాన్ని విడిచిపెట్టమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనం కనుక ఒకసారి గమనించుకున్నట్లయితే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమిటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నమ వేసి దొంగలెదురు. భూమి మీద అంట మన కొరకు ఏది కూడా తయారు చేసుకోవద్దంట, కూర్చుకోవద్దంట, సమకూర్చుకోవద్దంట, సంపాదించుకోవద్దంట. ఎందుకంటే ఇక్కడ తుప్పు పట్టడం, పాడైపోవడం ఉంటుందంట, లేదంటే దొంగలంట తినివేస్తారంట, దొంగలు కన్నం వేస్తారంట. కాబట్టి మనం ప్రయాసపడుతుంటే వేరెవరో కన్నం వేసి తీసుకెళ్ళటం, మనం ప్రయాసపడుతుంటే, మనం కష్టపడతామంటే అది పాడైపోవటం, మనం కష్టపడతామంటే అది తుప్పు పట్టిపోవటం. మరి ఈ ప్రయాసం ఎవరి కోసం పడుతున్నట్టు, ఈ కష్టం అంతా ఎవరి కోసం పడుతున్నట్టు కదా. అందుకనే వాక్యం చెప్పింది సత్యం అన్నమాట. భూమి మీద నేను చాలామందిని గమనిస్తూ ఉంటా, చాలామంది ప్రయాసపడి కనీసం తిండి కూడా తినకుండా, మరి సరైన కూర కూడా వండుకోకుండా, మరి తను వాళ్ళు సొంతంగా అనుభవించకుండా ఎంతోమంది కొన్ని కోట్లు సంపాదించిన వారు ఉన్నారు ఈ లోకంలో. కానీ వారు తీసుకెళ్ళేటప్పుడు వారు దాన్ని ఏ రకంగా అనుభవించిన దాఖలాలు కనపడవండి. అంటే వారు ఏ రకంగా దాన్ని ఎంజాయ్ చేసినట్టు, దాన్ని అనుభవించినట్టుగా, దాన్ని తిన్నట్లుగా, అంటే దానివల్ల సంతోషపడినట్టుగా ఎక్కడ కూడా కనపడలేదు. మరి ఎవరి కోసం ఈ ప్రయాస? బ్రతుకు జీవితం అంతా కూడా ప్రసంగంలో వాక్యం ఏం చెబుతుంది? అసలు మానవ కోటి విధి ఏంటంటే శుభ్రంగా తినటం, సంతోషించటం, దేవుడి భయభక్తులు కలిగి ఉండటం. ఇదే కదా దేవుడిచ్చింది లోకంలో భాగ్యం. ఎందుకన్నా భాగ్యం ఎవరికైనా ఉందా? ఏమైనా ఉందా? అయితే మనం ఏం చేస్తున్నాం అంటే ప్రియులారా, బహుగా కష్టపడి సంపాదించి అసలు ఆ కష్టాన్ని అనుభవించకుండానే ఈ లోకాన్ని విడిచిపెట్టి పెడుతున్నాం చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక.
దేవుని యొక్క మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు జ్ఞానం చేసుకునే వాక్యంలో సెలవిస్తూ ఉంది. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము. ధనవంతులకు అపేక్షించి వారు శోధనలోను ఉరిలోను అనేక అవివేకయుక్తములను హానికరమైన అనేక దురాశలను పడుదురు. అటువి మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసములను తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకోనని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. అన్న వస్త్రాలు అంటే ఈ లోకంలో బ్రతుకున్నాం కాబట్టి మనిషికి కావాల్సిందంటే ఉండటానికి నివాసం, కట్టుకోవటానికి బట్టలు, తినడానికి, శరీరాన్ని పోషించుకోవడానికి ఆహారం. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అన్నపస్త్ర అన్నవస్త్రం కలవారమై ఉండి వాటితో తృప్తి ఉంటే మనకు అంతే చాలు అంటుంది. అంతే చాలు. ధనవంతులకు అపేక్షించ ధనవంతులకు అపేక్షించేవారంట శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరమైన మరి అనేక దురాశలలో పడుదురంట. అటు మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచి వేస్తాయట. నష్టాన్ని కలుగజేసాయి, నాశనం కలుగజేసాయి, శోధన కలిగజేసే పద్ధతులు మనకు అవసరమా? కాబట్టి పిల్లల ఉదయకాలంలో ప్రతి మనిషికి తృప్తి అనేది చాలా అవసరం. అంటే ఉన్నదాంట్లో తృప్తి పొందడం చాలా అవసరం అంట. మనకు కావాల్సింది ఉంది, అంతతో తృప్తి పొంది. ఇంకా ఈ లోకంలో కావాల్సింది అదే కదా. మరొక మాటను కనుక జ్ఞాపకం చేసుకున్న పిల్లరా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం ఈ మాట రాయబడతా ఉన్నాయి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను, నిన్నెన్నడూ ఎడబాయను అని ఆయన చెప్పిన కదా. ఏమండి, హెబ్రీ రాసిన పత్రికలో ఏమని రాయబడింది? ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వారితో తృప్తి పొంది ఉండి. మనిషి ప్రతి మనిషి కూడా తృప్తి చాలా అవసరం. సాటిస్ఫాక్షన్ లైఫ్ చాలా అవసరం అండి. తృప్తి లేకపోతే మనుషులు కొన్ని కోట్ల కూడా ఉపయోగం లేదండి. ఎందుకంటే నేను ఎంత సంపాదిస్తే ఎంత కష్టపడి నీకు నెమ్మది లేదు కదా, నీకు సంతోషం లేదు కదా, నీకు ఆనందం లేదు కదా. అలాంటప్పుడు ఎంత ఉంటే మాత్రం నీకెందుకు? అందుకని వాక్యం సెలవిస్తున్న ప్రకారం చూసినట్లయితే ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నేను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పాను కదా. కాబట్టి దేవుడు చెప్పాడు. మనకేదైనా అవసరమైతే దేవుడు చూసుకుంటాడు. మనకేదైనా అక్కడికి వస్తే ఆయన సమకూరుస్తాడు. ఆయన మనం విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన మనం ఎడబాసే దేవుడు కాదు, ఆయన మనల్ని దూరంగా పెట్టే దేవుడు కాదు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన మీద నమ్మికుంచి లేనిపోని భారాలు, లేనిపోని ఇబ్బందులు పెట్టుకోకుండా తగుమాత్రపు మరి ఆ వస్తువుల చేత సంతోషంగా లోకంలో అండి ధనవంతుడి కంట మరి నిద్ర పట్టదంట. చాలామంది చెప్తారు ధనవంతుడు నిద్ర పట్టదు, ఎందుకంటే వాడి ఆలోచన అంతా కూడా ధనం ఏమై ఏమైపోద్దో, అదేమైపోద్దో, ఇదేమైపోద్దో అని చెప్పేసి అని వాళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారంట.
ఆలోచన చేస్తారంట, మనసుకు నెమ్మది ఉండదంట. నెమ్మది లేని బ్రతుకు, సంతోషం బ్రతుకు మనకు అవసరమా? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, సమాధానం దాన్ని వెంటాడని అంటున్నారు. కాబట్టి మరి ఏ ఆశ లేకుండా దేవుడి మీద ఆశ పెట్టుకుని బతికితే ఎంతైనా మేలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి ఐశ్వర్యాన్ని పొంద ప్రయాసపడొద్దు. అట్టి అభిప్రాయం కలిగిన కానీ వెంటనే దాన్ని విడిచిపెడితే మనందరికీ మంచిది. నా ప్రియ సహోదరు సహోదరులారా, ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న నీకు నీ జీవితంలో ఒకవేళ తెలుసో తెలియక ఇలాంటి ఆలోచన వస్తే దాన్ని ఇప్పుడే విడిచిపెట్టు. దేవుడు నిన్ను దీవించాలంటే దీవిస్తాడు, అందులో సమస్య లేదు. దేవుని దృష్టికి నువ్వు దీవెన నొందినవాడు అయితే దేవుడు దీవిస్తాడు. దేవుడు అబ్రహాం దీవించలేదా? దేవుడు ఇస్సాకును దీవించలేదా? దేవుడు మోషేను దీవించలేదా? మరి మనల్ని దీవించడు? ఖచ్చితంగా దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మరొకసారి నీ నామాన్ని మహింపరచుటకు, నీ నామం ధ్యానించుటకు మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు నాయన. ఉదయకాల సమయం ప్రభావ నాయన, ఈ వాక్యాన్ని చూస్తున్న బిడ్డలు, వింటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, అటు అభిప్రాయం కలిగిన త్వరను దాన్ని విడిచిపెట్టమని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభావ, దానివల్ల మనకు తృప్తి లేదు నాయన. తృప్తి కలిగిన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని, మీ ఆశీర్వాదాలు కూడా కనిపెట్టుకుని కృప చూపించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.